ఏలూరు జిల్లా ఏజెన్సీ కుక్కునూరు వేలేరుపాడు మండలంలో ఎడతెరపి లేకుండా కుండపోత వర్షానికి కోనూరు, దాసవరం, గుండేటు వాగు ప్రవహించడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఎగువ తెలంగాణ రాష్ట్రం అశ్వరావుపేట మండలం పెదవాగు ప్రాజెక్టు భారీగా నీరు చేరటంతో కట్టపై నుంచి వరద ఉధృతంగా ప్రవహిస్తూ ఉంది. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. పేదవాగు ప్రాజెక్టు దిగువనున్న ఏజెన్సీ గ్రామాల ప్రజలు వరద భయంతో బిక్కుబిక్కుమంటూ భయాందోళనలో ఉన్నారు. పెద్దవాగు వరద ముప్పులకి గురైన వేలేరుపాడు మండలం అల్లూరి నగర్ వాసుల్ని పరామర్శించి భరోసాను నింపిన జిల్లా collector K Vetriselvi, S P Kommi Pratap Sivakishore ప్రజల్ని, ముఖ్యంగా గర్భిణీలు, చిన్నపిల్లలు, వృద్ధుల్ని అత్యవసర వరద సహాయ కేంద్రాలకు తరలించాలని అధికారుల్ని ఆదేశించడం జరిగింది. వరద సహాయక కేంద్రాల్లో బాధితులకి భోజన వసతి సౌకర్యాన్ని కల్పించాలని అధికారుల్ని కలెక్టర్ ఆదేశించారు.
సర్వీస్ మెన్ కదా, ఏదో ఒకటి కవర్ చేసుకోవాలి కదా. How we will work for next fifteen days we are sick. పూర్తిగా రిసీట్ అయిపోయిందా? ఎస్టర్డే ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉన్నది కాబట్టి రిజిస్టర్ చేయలేకపోయాం మెసేజ్ పెట్టారు. ఇప్పుడు తగ్గిపోయింది కాబట్టి మొదలు పెడతారు వాళ్ళు పనిని. పోల్స్ పోయినాయంట, రిజిస్టర్ చేస్తున్నారు. ఎస్సీ గారు ఉన్నారా? ఎన్ని ఇల్లు ఉన్నాయి అమ్మా? సచ్ విఆర్ఓ ఎన్ని ఇల్లు ఉన్నాయమ్మా? మీరు ఎవరమ్మా?
నేను పంచాయతీ సెక్రటరీ అమ్మా.
పంచాయత్ సెక్రటరీయా? ఎన్ని ఎన్ని ఇల్లులు ఉన్నాయి ఇక్కడ?
ఈ ఎనభై ఉంటాయి అమ్మా సుమారు
ఇల్లు, మనుషులు కాదు ఇల్లు.
కుటుంబాలు.
హౌస్ హోల్డ్ ఎంతమంది?
ఎనభై మూడు ఎనభై
ఎనభై ఉన్నారా? మనుషులు ఎంతమంది?
మనుషులు సుమారు
ఏమి Where is your V R?
టూ హండ్రెడ్ Madam.
ఉంటే నా బండిలో ఎక్కించి నేను అక్కడ డ్రాప్ చేస్తుంటాను. ప్రెగ్నెంట్ అంటే ఆవిడ ఎవరు లేరు కదా అమ్మా?
ఎవరు
ఈ చిన్న పిల్లలు, ఆరు నెలల పిల్లలు ఉన్నారా ఇక్కడ? ఎక్కడ ఉంటున్నారు వాళ్ళు? ఈ నలభై ఇంట్లో ఎవరు లేదా? సరే ఉంటే వాళ్ళకి కావాల్సిన పాలు సరే, అందరూ జాగ్రత్తగా ఉండండి. మేము చెప్పింది, మా విఆర్ఓ చెప్పింది మీరు వింటే మీ అందరూ భద్రంగా సేఫ్ గా ఉంటారు. అర్థమైందా? సరే, వాళ్ళ షిఫ్ట్ చేసేయండి, వర్షం ఎక్కువ వస్తున్నాయి. షిఫ్ట్ చేసేస్తారు అక్కడ అడగండి, మేము ఒక మాట్లాడతారు కదా, రక్షించాలి కదా. అది ఒకసారి మీరు ఊర్లో వాళ్ళు ఉన్నారు కదా, ఒకసారి మాట్లాడి.
పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో సామాన్య వ్యక్తిగా గొడుగు పట్టుకుని హోటల్కి వెళ్లి స్వయంగా టిఫిన్ తీసుకుని రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పాలకొల్లు నుంచి అమరావతి వెళ్తూ ఉండగా మార్గ మధ్యలో నర్సాపురంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సెంటర్ లో రోడ్డు పక్కన ఉన్న సాధారణ హోటల్లో రాష్ట్ర జల వనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు టిఫిన్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. హోటల్ యజమాని కాగిత వెంకటేశ్వరరావు సిబ్బందితో పాటు రోడ్డుపై సామాన్య ప్రజల్ని, చిరు వ్యాపారుల్ని చిరునవ్వుతో రాష్ట్ర జల వనరుల అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు పలకరించారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మంచినీటి సరఫరా పథకాన్ని పరిశీలించిన రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. జగన్ ఐదేళ్ల పాలనలో ప్రజల ఆరోగ్యం కోసం గత టీడీపీ ప్రభుత్వ హయాంలో ఐదు వేల మూడు వందల యాభై కోట్లతో చేపట్టిన మంచినీటి ప్రాజెక్టును గాలికి వదిలివేసి నిధుల్ని సైతం దారి మళ్లించారని మండిపడ్డారు. తాగునీటి కోసం కేటాయించిన ఐదు వేల మూడు వందల యాభై కోట్ల నిధుల్ని దారి మళ్లించి పేదల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న ప్రతి ఒక్కరిని శిక్షిస్తామని హెచ్చరించారు.
దురదృష్టం, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు, ప్రజా ఆరోగ్యాన్ని గాలికి వదిలేశాడు. ఆయన కొత్తగా నిధులు తేవాల్సిన అవసరంలా. మేము ఇచ్చినటువంటి ఏదైతే ఐదు వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు కూడా మరి ఏదైతే నిధుల్ని దారి మళ్లించేసి తన అవసరాలకి వేరే అవసరాలకు ఉపయోగించి ప్రజారోగ్యాన్ని గండి కొట్టినటువంటి పరిస్థితి, దుస్థితి చూసాం. సరే, ఈరోజు మేము అధికారంలోకి వస్తూ ఉన్నాం. మళ్ళీ వెను వెంటనే ఏదైతే ఈ యొక్క ప్రాజెక్ట్ని ప్రారంభించి మళ్ళీ ఈ యొక్క పురపాలకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సురక్షితమైన త్రాగునీరు అందిద్దాం, ఆ ప్రాజెక్టులో మా పాలకొల్లు కూడా ఉంది, అందరికీ మంచినీరు ఇద్దాం అని నేను ఆలోచన చేసి ఏదైతే మొన్న రివ్యూ చేసి నారాయణ గారితో, అదేవిధంగా వాళ్ళతో రివ్యూ ప్రిన్సిపల్ సెక్రటరీస్ తోటి కమిషనర్తో రివ్యూ చేస్తే ఆశ్చర్యం గొలిపేలాగా అంశాలు ఎక్కడ ఉన్నాయండి డబ్బులు అక్కడ, మరి డబ్బులు ఏమైపోయాయో తెలియనిటువంటి పరిస్థితి. ఆల్రెడీ ఏదైతే ఆ యొక్క ఏఐబి బ్యాంక్ నుంచి ఏదైతే వచ్చాయో మరి ఆ నిధులు ఎక్కడికి పోయాయో, ఎటు డైవర్ట్ చేశారో కూడా తెలియనిటువంటి పరిస్థితి. పోనీ ఆ నిధులు వచ్చినాయి, పోనీ ఏదైనా పనులు చేశారంటే ఇక్కడ పనులు కూడా అవ్వనటువంటి పరిస్థితి. అందుకే మళ్ళీ ఇటువంటి సవాళ్ళని, ఎందుకంటే పోనీ వాళ్ళ పని చేయకపోయినా ఏదైతే మనం తెచ్చినటువంటి గ్రాంట్స్ అట్లా ఉన్నా ఆ గ్రాంట్స్తో మనం పని చేయించుకునే వాళ్ళం. ఇప్పుడు మళ్ళీ ఈ నిధులు ఎటు మరలించారు, మళ్ళీ దాన్ని ఎట్లా వెనక్కి తీసుకురావాలి? ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఏఐబి కానీ వరల్డ్ బ్యాంక్ కానీ కేంద్ర ప్రభుత్వం సాయం అడిగినా కూడా దీనికి సంబంధించిన ఖర్చుల వివరాలు చెప్పండి అంటే ఏ శాఖకు సంబంధించిన అధికారులు కూడా వివరాలు కూడా చెప్పలేకపోతూ ఉన్నారు. అందుకే ఈరోజు అసలు ఆ ఫైనాన్స్కు సంబంధించి ఏ శాఖ చూసినా కూడా వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయల్లో ఈవేళ లోటు కనిపిస్తున్నటువంటి పరిస్థితి, దుస్థితి. ఈవేళ ఐదు సంవత్సరాల పాలనిస్తే ఒక్క ఛాన్స్ అని పాలనిస్తే ఇంత విధ్వంసానికి పడ్డాడని అంటే అటువంటి వ్యక్తి రాజకీయాల్లోకి అవసరమా, అటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యంలో ఉండడానికి తగునా అని వేళ ప్రజలు కూడా ఆలోచన చేయాలి.
ఏలూరు జిల్లా పోలవరం మండలం పోలవరం గ్రామ పంచాయతీ పరిధిలోని గోదావరి వరద ముంపు ప్రాంతాలైన అమెరికన్ హాస్పిటల్ ప్రాంతం, దిక్కు బాబా గుడి ప్రాంతం, శ్రీ ఆంజనేయ స్వామి గుడి ప్రాంతం, కమ్మరగూడెం మరియు ఎడ్లగూడెం ప్రాంతాలలోని వరద ముంపు ప్రదేశాలను మరియు గోదావరి నది పరివాహక ప్రదేశం రింగ్ బందులను ఆనుకొని ఉన్న ప్రాంతాలను M P D O G Srinu, Polavaram panchayat secretary Y Kondalarao, panchayat గుమస్తా జి కొండలరావు పరిశీలించడం జరిగింది. గోదావరి నదీ ప్రవాహం ప్రస్తుతం సాధారణంగానే ఉన్నట్లు గమనించడమైందని తెలిపారు. వర్షాలు ఎడతెరిపి లేకుండా పడుతున్నందువల్ల గోదావరి నీటి మట్టం పెరిగే సూచనలు కనపడుతున్నాయని తెలియజేశారు. చేపలు పట్టడానికి వెళ్లే మత్స్యకారులు వర్షాలు మరియు వరదలు తగ్గే వరకు గోదావరిలో చేపలు పట్టడం నిలిపివేయాలని ఆదేశించారు.
ఇది ఆఫీస్కి అవసరం అండి.
ఉమ్, ఆఫీస్ కోసం వచ్చానండి.
ఫోటోలు పెట్టాలంటే మన వాళ్ళు పెట్టేస్తారా చెప్తే.
ఈరోజు పోలవరం మండలంలో భారీ వర్షాలు రెండు రోజుల నుంచి కురవటం వల్ల బాగా ఎక్కడ పడితే అక్కడ వాటర్ నిల్వ ఉండటం, అలాగే గోదావరి కూడా ఉధృతంగా అవటం వల్ల మేము నిన్న నిన్న ఇవాళ కూడా ఆ పాయింట్స్ వనరబుల్ పాయింట్స్ని సందర్శించడం జరిగింది. అమెరికన్ హాస్పిటల్ పాయింట్, ఆంజనేయ స్వామి గుడి పాయింట్, బిక్కి బాబా గుడి పాయింట్, ఎడ్లగూడెం, కమ్మరగూడెం ఈ పాయింట్స్ అన్ని మేము చూడటం జరిగింది. అక్కడ ప్రస్తుతం మాత్రం వరద ఫ్లడ్ ఎఫెక్టెడ్ అనేది అంత ప్రమాదకరంగా లేదు, మామూలుగానే ఉంది పోలవరంలో. కానీ వర్షం నీళ్ళు అనేవి అక్కడక్కడ బాగా నిల్వ ఉండటం వల్ల ఇరిగేషన్ డిపార్ట్మెంటు, పంచాయతీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయిల్ ఇంజిన్లతో ఆ వాటర్ని తోడి నదిలోకి పంపించడం జరుగుతుంది. ఎక్కడికక్కడ వాటర్ నిల్వ ఉండకుండా చేపట్టే చర్యలు చేస్తున్నాము. అలాగే పారిశుద్ధ్య పంచాయతీ వారి ద్వారా పారిశుద్ధ్య కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. ఎక్కడ చెత్త ఉండకుండా, వాటర్ నిల్వ ఉండకుండా, అలాగే పొడి పొడి వాతావరణంలో ప్రస్తుతం వర్షం వల్ల బ్లీచింగ్ స్ప్రే చేయటం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి పొడి వాతావరణం ఉన్నప్పుడు బ్లీచింగు స్ప్రే చేయించటము, ఆ ఫినాయిల్ కానీ ఇలాగా ఆయిల్ బాల్స్ వేయటం ఇవన్నీ కూడా మేము శానిటేషన్ చర్యలు చేపడుతున్నాము. ఇవాళ మాత్రం వరద ముంపుకు గురయ్యే పాయింట్లని సందర్శించడం జరిగింది. అలాగే గోదావరిలో రెండు మూడు బోట్లు వెళ్ళటం వల్ల వాళ్ళని హెచ్చరించి ప్రమాదకరంగా ప్ర వాతావరణం ఉంది కాబట్టి మీరు వెంటనే వెకేట్ చేయించాలని వాళ్ళని వెంటనే పంపించడం జరిగిందండి.
బాపట్ల జిల్లా చీరాల సప్తగిరి లాడ్జిలో Janasena party central committee Andhra zone convener Alla Anil Kumar విలేకరులతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మా పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు క్రియాశీలక సాధారణ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టామని, చీరాలలో ఒక్కో కార్యకర్త రెండు వందల మందిని చేర్చాలి అంటే ఇక్కడ పదివేల మందిని జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుల్ని చేర్చాలని నన్ను పరిశీలకునిగా పంపడం జరిగిందని తెలియజేశారు. క్రియాశీలక సభ్యత్వ నమోదుకు ఆధార్, ఒక ఫోటో, సెల్ నంబర్, ఐదు వందల రూపాయలు చాలు. ఈ సదవకాశాన్ని చీరాల ప్రజలు వినియోగించుకోవాలని కోరటం జరిగింది.
జూలై పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం స్టార్ట్ చేయమని మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పడంతో ముందుకు ప్రయత్నంగా మేము ఒక కాన్స్టిట్యున్సీ నుంచి యాభై మందిని సెలెక్ట్ చేయమన్నారు. ఆ సెలెక్ట్ చేసాము. దాన్ని పార్టీ నుంచి ఇప్పుడు అప్రూవల్ వచ్చిన తర్వాత సాయంత్రం మీటింగ్ పెట్టుకున్నాము అందరికీ ఎలా చేయాలి ఏంటి సభ్యత్వ నమోదు అనేది. దాని గురించి అయిన తర్వాత రేపు ఉదయం తొమ్మిదిన్నర పదింటికి గడియార స్తంభం దగ్గర అందరూ కలిసి అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాలనుకుంటాము. కనుక జనాలు ప్రజలందరూ దీన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఎవరైతే యాభై మందిని మేము మెంబర్స్గా అపాయింట్ చేస్తున్నామో వాళ్ళందరికీ టార్గెట్ పెట్టాము. ఇంతకుముందు ఎంత పన్నెండు వందల thousand two hundred fifty nine అయినాయి. ఈసారి ఏంటంటే ఒక్కొక్క క్యాండిడేట్ టూ హండ్రెడ్ మెంబర్స్ని చేయమని టార్గెట్ పెట్టాము. అంటే పదివేల మందిని అయ్యేటట్టు చీరాల కాన్స్టిట్యున్సీలో మేము టార్గెట్ పెట్టి వాళ్ళందరినీ మోటివేట్ చేస్తూ ముందుకు వెళ్తున్నాము. ఇది సక్సెస్ అవుతామని చెప్పి సక్సెస్ చేసి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పని చీరాల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తాను.
ఇరవై ఎనిమిదో తారీఖు వరకు నాలుగో విడత జనసేన పార్టీ తరఫున క్రియాశీలక సభ్యుల సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది మన చీరాల నియోజకవర్గంలో చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యమైనటువంటి పరిశీలకులుగా చీరాల నియోజకవర్గంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు శ్రీ ఆళ్ళ అనిల్ గారిని పంపించడం జరిగింది. ఆళ్ళ అనిల్ గారి యొక్క ఆధ్వర్యంలో చీరాల నియోజకవర్గంలో పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు క్రియాశీల సభ్యుల యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది జరుగుతుంది. ఈ సభ్యత్వాన్ని నమోదు చేసుకోవడానికి ద్వారా ఈ ప్రమాదవశాత్తు ఏదైనాటువంటి అపాయం కనుక జరిగినట్లయితే క్రియాశీల సభ్యులకి ఆరోగ్య బీ బీమా కింద ఐదు లక్షల వరకు పరిహారాన్ని పార్టీ తరఫున అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైనా ప్రమాదవశాత్తు జరిగి యాక్సిడెంట్ వల్ల ఏమైనా అంగవైకల్యం అలాంటిది ఏదైనా వచ్చినట్లయితే యాభై వేల రూపాయల ఆర్థిక సహాయం అనేది.
అందరికీ నమస్కారం. ముందుగా చీరాల కాన్స్టిట్యున్సీ జనసేన పార్టీ శ్రీ ఆలా అనిల్ కుమార్ గారు ఇక్కడ మనకి జనసేన పార్టీ కన్వీనర్గా రావడం జరిగింది. ఈ సభ్యత్వం పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు చే చేయడం జరుగుతుంది. ఈ సభ్యత్వం చేయించుకోవాలనుకున్న ప్రతి ఒక్కళ్ళు Aadhaar, photo, phone number, five hundred rupees కావాలి. ఇది చాలా ఫ్యామిలీకి ఎంత ఉపయోగపడుతుందో అంటే యాక్సిడెంట్గా ఏది జరిగినా ఫైవ్ ల్యాక్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫ్యామిలీకి ఫైవ్ ల్యాక్స్ ఎంత భరోసా ఇస్తుంది అనేది మనకు తెలుస్తుంది. జనసేన పార్టీ ఎంత
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం రేపల్లి నియోజకవర్గం చెరుకుపల్లి మండల జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు మత్తి భాస్కర్ పార్టీ కార్యాలయంలో నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రేపల్లి నియోజకవర్గ టీడీపీ జనసేన సమన్వయకర్త ఉమ్మడి గుంటూరు జిల్లా కార్యదర్శి మత్తి భాస్కర్, చెరుకుపల్లి మండల అధ్యక్షులు దూర్ల నరేష్ వీరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చెరుకుపల్లి మండల ఉపాధ్యక్షులు పృథ్వీ, రేపల్లె రూరల్ అధ్యక్షులు జానకి రామయ్య, కాచా నాగేశ్వరరావు, ఉల్లగుంట శ్రీనివాసరావు, బడే శివ సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా క్రియ వాలంటీర్స్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈ కష్టం అంతా కూడా ఈ క్రియాశీలక సభ్యత్వం చేసే వాలంటీర్స్, ఎందుకంటే వీళ్ళు పార్టీకి వాళ్ళు చేస్తున్న సేవలు చాలా అమోఘమైనవి. అలాంటి వారిని కూడా మనము ఈ సందర్భంగా అభినందించాల్సిన పరిస్థితులు. అదేవిధంగా జనసేన పార్టీలో ఒక నీతి, నిజాయితీ, నిబద్ధత కలిగిన మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఆ నిర్ణయానికి మనం అందరం కట్టుబడి ఆయన వెనకాల నడిచి ఆయనకి సపోర్టుగా మనం అందరం నిలబడితే ఒక మంచి సమాజాన్ని స్థాపించి మంచి పరిపాలన తీసుకొచ్చి సమాజాన్ని మంచి నడకలో నడిచే విధంగా కూడా ఈరోజు ఆయన అడుగులేస్తున్నారు. అలాంటి వ్యక్తిని మనము ఈరోజు మనకి ఇప్పుడు చూస్తున్నాం, అధికారంలో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసి.
క్రియాశీలత్వం చేసే సభ్యం చేసే వాళ్ళందరూ వాళ్ళకి వివరించండి. మీకు ఏదైనా యాక్సిడెంట్ జరగంగానే దాన్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్సీ చేపియాలి, దాని తర్వాత అది మాకు తెలియపరచండి, మేము పయ్యాలకు తెలియపరుస్తాము అనేది కూడా చేసే ప్రతి వ్యక్తికి మీరు తెలియపరచండి. సభ్యత్వం చేయగానే సరికాదు, వాళ్ళకు వివరంగా చెప్పండి. మనం ఎల్ఐసి ఏ విధంగా చేస్తున్నామో అదే విధంగా ప్రతి విషయము వాళ్ళకి పర్సన్ కూడా తెలిసే విధంగా వెళ్తే దీని ప్రాముఖ్యత తెలిసింది. ఇది.
బాపట్ల జిల్లా చీరాలలో దళిత మహాసభ కార్యాలయాన్ని ప్రముఖ దంత వైద్య నిపుణులు అబ్రహం బ్రెస్లీ ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు మాచవరపు జూలియన్ మాట్లాడారు. దళితుల ఆత్మగౌరవానికి అనేక ఉద్యమాలు పోరాటాలు చేసి దళితుల పక్షాన అండగా నిలిచి దేశ చరిత్రలోని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం తీసుకుని రావడంలో డాక్టర్ కత్తి పద్మారావు ముప్పై తొమ్మిది సంవత్సరాల పోరాటం చేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చుండూరు వాసు, కె ప్రకాష్, మిక్కిలి లావణ్య, మేరిగా రమేష్ బాబు, బుజ్జిరాజు, ప్రముఖ న్యాయవాది యానిగ్రేసు, దర్శి నాగేంద్ర స్వామి తదితరులు పాల్గొన్నారు.
దీనికి చేయాలి అని నేను అనుకున్నాను. కాకపోతే రాత్రి అంతా లెగవలేని పరిస్థితి. పొద్దున ఫోన్ చేసి చెప్పాను, ఇట్లా బాగాలేదు సార్ అని, మీకు కుదిరినప్పుడు కొంచెం వచ్చి వెళ్ళండి సార్ అన్నారు. నేను ఇక్కడ రావడం నాకు ఎంతో అదృష్టం.
నేను పుట్టను కూడా పుట్టలేదు. సార్ వాళ్ళంతా ఉద్యమంలో చేసినప్పుడు కారంచేడు దానికి అవన్నీ చెప్పినప్పుడు నాకు అనిపించింది ఎంతో అదృష్టం ఉంటే అట్లాంటి వాటిలో పార్టిసిపేట్ చేశారు, మనం కూడా మనమంతా ఏదో చేయాలని నాకు ఆ టైప్ ఫీలింగ్ ఉంది. ప్రతి యంగ్స్టర్ అట్లా ఫీల్ అయితే ఇంకా చాలా డెవలప్ చేయొచ్చు మనం అనేది. చిన్నప్పుడు చిన్నప్పుడు కొన్ని చెప్తూ ఉండేవాళ్ళు మాకు సూక్తులు లాంటివి, united we stand, divided we fall అని. అంటే ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఎప్పుడైతే ఇప్పుడు ఏం జరుగుతుందంటే అంతా కూడా డివైడ్ అండ్ రూల్, అంటే ప్రతి ఒక్కరు కూడా విడతీసేసి అట్లా జయిస్తూ ఉంటున్నారు ఒక్కొక్కరిని. మనం ఎప్పుడైతే యూనిటీగా ఉంటామో అప్పుడు మనం ఏదైనా సాధించవచ్చు. జూలియన్ గారు మనకి మార్గదర్శిగా ఉంటున్నారు కాబట్టి నేను కూడా నా వంతు ఏదైనా సహాయం ఉంటే నేను కూడా చేయగలను. నేను పార్టిసిపేట్ చేయడానికి నేను ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అందరికీ నమస్కారం.
మిత్రులారా, ఈరోజు ఈ కార్యాలయం ఓపెనింగ్ ప్రధాన ఉద్దేశం ఏంటంటే, దళిత మహాసభ ఏర్పడి ఇప్పటికి ముప్పై తొమ్మిది సంవత్సరాలు అయింది. దళితుల ఆత్మగౌరవ పోరాటంగా దళితుల మరణాన్ని ఆ రోజు కారంచేడు జూలై పదిహేడో తారీఖు జరిగిన మరణ హోమంలో ఆసులు పాసినటువంటి మిత్రులకు వాళ్ళ యొక్క మనస్సు వాళ్ళకి ముందుగా వాళ్ళకి ఒక నివాళులు అర్పిస్తూ ఆ వాళ్ళ రక్తం నుంచి పుట్టినటువంటి ఆత్మగౌరవ పోరాటాన్ని దళిత మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు కత్తి పద్మారావు గారి నాయకత్వంలో అప్పట్లో భారతదేశంలోనే ఈ దళిత మహాసభ యొక్క ఉనికిని ప్రపంచ భారతదేశానికి మొత్తాన్ని చాటినటువంటి మహా వ్యక్తి కత్తి పద్మారావు. అలాంటి కత్తి పద్మారావు గారి నాయకత్వంలో ఈ దేశానికి ఒక రాష్ట్రపతిని కలవడానికి కూడా మరి ఇంటర్వ్యూ శంకరదయాళ్ శర్మ అనే ఒక రాష్ట్రపతి ఇంటర్వ్యూ ఇవ్వకపోతే మరి అప్పట్లో మరి దళితుడే రాష్ట్రపతి కావాలని మరి కత్తి పద్మారావు గారి వాయిస్ తోటి రామవిలాస్ పాస్వాన్ ఎంపీగా ఉండి నూట ఐదు మంది ఎంపీలు రాష్ట్రపతిని కలవడానికి వెళ్తే వాళ్ళ ఇంటర్వ్యూలా అప్పుడు దళితుడే మరి ఎంపీగా రాష్ట్రపతిగా ఉండాలని ఒక డిమాండ్ పెడితే ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఒక దళితుడే రాష్ట్రపతిగా మరి సాధించుకున్నటువంటి చరిత్ర దళిత మహాసభకు ఉంది. మిత్రులారా, దళిత మహాసభ ఇది మరి సంఘాలు పెట్టుకొని మరి జనాలని మరి వాళ్ళకి మనం మోసం చేయకుండా మా దగ్గరకు వచ్చేటటువంటి జనాలు అందరి దగ్గరికి తిరిగి ఎక్కడ న్యాయం దొరక్క సంఘాల దగ్గరికి వస్తారు. మరి సంఘం అని పెట్టుకునే ఒక ఉద్యోగస్తుడిని మాకు ఉద్యోగస్తుడు మాకు పన్నెండు చేయాలని అడుగుతున్నామే, అదే పద్ధతిలో ఒక సంఘం పెట్టుకున్నామని మాకు ఎందుకు పని చేయమనేటువంటి రైట్ ఉంది. కాబట్టి ఈ దళిత మహాసభ ఖచ్చితంగా బాధితులు.
బాపట్ల జిల్లా చీరాల విఆర్ఎస్ అండ్ వైఆర్ఎన్ ఇంజనీరింగ్ కళాశాలలో ప్రిన్సిపల్ పొగడదండ రవికుమార్ విలేకరులతో మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విఆర్ఎస్ అండ్ వైఆర్ఎన్ ఇంజనీరింగ్ కళాశాలలో ఈ సంవత్సరం నాలుగు వందల అరవై సీట్లు ఉన్నాయని తెలియజేశారు. మా చైర్మన్ యలమంచిలి రామకృష్ణ ఈ కళాశాలను స్థాపించి ఆరు సంవత్సరాలు అవుతుందని తెలిపారు. ఇక్కడ చదువుకున్న విద్యార్థులకి బోధన, బోధనేతర సిబ్బంది సైతం ఉచిత భోజన వసతి కూడా కల్పించడం జరుగుతుందని తెలిపారు. నేటి ప్రపంచంలో అత్యంత నాణ్యమైన ఇంజనీరింగ్ విద్యను అందిస్తున్నామని తెలిపారు.
రెండు వేల రెండులో ఎస్టాబ్లిష్ చేశాము విత్ ఫోర్ బ్రాంచెస్ అండి. Computer science and engineering, electronics and communication engineering, triple E, electrical and electronics engineering and mechanical engineering. దానిలో ఇప్పుడు మా దగ్గర ఒక టూ ఫార్టీ సీట్స్ ఉన్నాయి. తర్వాత కంప్యూటర్ సైన్స్ అండ్ అలైడ్ బ్రాంచెస్లో కూడా computer science and data science, computer సైన్స్లోనే data science ఒకటి, computer science and I O T, internet of things, cyber security and I O T, రెండు కాంబినేషన్ తోటి అలైడ్ బ్రాంచెస్ ఉన్నాయి. Because it's very, అంటే ఇప్పుడున్న దీనిలో చాలా డిమాండ్ ఉన్న కోర్సెస్. ఎట్లయితే artificial intelligence and machine learning ఎలా అయితే వస్తున్నాయో, it's boom now. అంటే ఆల్మోస్ట్ నేను రీసెంట్గా కూడా అమెరికా అమెరికా వెళ్ళొచ్చాను, రీసెంట్గా వెళ్ళొచ్చాను. వెళ్ళొస్తే టోటల్గా ఆల్ సాఫ్ట్వేర్ కంపెనీస్ అన్నీ ట్రాన్స్ఫార్మ్ అవుతున్నాయి. అంటే right from this okay so called the DevOps నుంచి అమెజాన్ అలాంటి పెద్ద పెద్ద కంపెనీస్ అన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి స్విచ్ ఓవర్ అవుతున్నాయి. ఈవెన్ యాపిల్ కానీ గూగుల్ కానీ, గూగుల్ ఆల్మోస్ట్ ఎప్పుడో అయిపోయింది. I seen that. ఎందుకంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన డ్రైవర్లెస్ ఇప్పుడు మన ఏరియాలో మన చీరాల, ఎందుకంటే ఇష్టం నాకు, అంటే నాకంటే నాకని కాదు, ఎప్పటి నుంచో అంటే మన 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 ఏరియాలోనే ఉండాలనేది ఎలా అయినా నాది ఒక అది ఒక ఇష్టము. అందుకనే నేను ఈ చుట్టుపక్కలే వర్క్ చేస్తూ ఉంటాను యూజువల్గా, <laughs> ఎక్కడికి వెళ్ళను. మన ఏరియాలో ఉన్న పిల్లలు ఎంత కొంత చేసినా మనం కొంత చేసాము అనేది ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఆ ఇష్టంతో నేను లోకల్ ఇంజనీరింగ్ కాలేజీలోనే వర్క్ చేస్తున్నాను ఆల్మోస్ట్. అంటే క్రిస్ ఇంజనీరింగ్ కాలేజీ కానీ మధ్యలో ఒక్కసారి ప్రిన్సిపల్ పెద్ద కాలేజీలో చేస్తే బాగుంటుంది అనేది గైట్కి వెళ్ళి వచ్చాను, Godavari Institute of Engineering Technology. తర్వాత మళ్ళీ సెయింట్ ఆన్స్కి వచ్చాను, చీరాల ఇంజనీరింగ్ కాలేజ్, ఇప్పుడు ఈఆర్ఎస్ ఎన్వైరన్. ఆల్మోస్ట్ ఇదే ఇదే లాస్ట్ కాలేజ్ అనుకోవచ్చు. <laughs> That's very important అండి. ఇప్పుడు ఇప్పుడు మేము మా సిఇఓ గారు యలమంచిలి రామకృష్ణ గారు. ఇది విఆర్ఎస్ ఎన్వైరన్ కాలేజ్ మీకు తెలిసిందే, వంద సంవత్సరాలు ఆల్మోస్ట్ రేపు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ సెలబ్రేషన్ జరగబోతున్నాయి. ఫిఫ్టీ సీట్స్కి స్పాన్సర్షిప్ ఇప్పిస్తున్నారు. టోటల్గా ట్యూషన్ ఫీజు ఫ్రీ ఫిఫ్టీ సీట్స్కి. తర్వాత టోటల్ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎంసీఏ ఎంఎస్సి ఆయిల్స్ అండ్ ఫ్యాట్స్ కానీ, ఎంసీఏ కానీ, ఎంఎస్సి కెమిస్ట్రీ, ఎంకామ్ ఉన్నాయి. ఇప్పుడున్న లాస్ట్ గవర్నమెంట్ పీజీకి రీఎంబర్స్మెంట్ తీసేశారు. తీసేసిన సందర్భంగా వాళ్ళు కట్టుకోలేరు, ఎస్పెషల్లీ మన ఏరియాలో చాలా పూర్ పీపుల్ ఉంటారు, కట్టుకోలేరు అనే ఉద్దేశంతో టోటల్ స్పాన్సర్, అసలు ఫీజే లేదు, ట్యూషన్ ఫీజు టోటల్గా తీసేసి వాళ్ళకి కొన్ని లైవ్ ప్రాజెక్ట్స్, లైవ్ ఎక్స్పీరియన్స్ తోటి లైవ్ ప్రాజెక్ట్స్ చేపిస్తూ వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తున్నాము గత ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి. అదేవిధంగా ఏదైతే పీజీలో మేము చేస్తున్నామో ఇప్పుడు చాలామంది మన పిల్లలు ఏం చేస్తారంటే, మన చీరాల ఎడ్యుకేషన్ ఎలా ఉంటుందంటే సార్, రెసిడెన్షియల్ కాలేజెస్ ఉంటాయి, తొమ్మిది వందల ఎనభై మార్కులు వస్తాయి, తొమ్మిది వందల డెబ్బై ఐదు వస్తాయి, తొమ్మిది వందల అరవై వస్తాయి, బట్ ర్యాంక్ చూస్తే లక్ష వస్తుంది. That how అంటే యాక్చువల్గా ఒక సిస్టమ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఎనలై ఎనలైజేషన్ చాలా తక్కువ ఉంటుంది, బైహార్టింగ్ ఎక్కువ ఉంటుంది. ఆ బైహార్టింగ్ ఎక్కువ ఉన్న వలన ఎం ఈఏపీ సెట్లో వచ్చే ఇది నేను చాలా గత కొన్ని సంవత్సరాల నుంచి నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటే మన.